Arunachal Shiva.
Arunachala Shiva. Arunachal క్షేత్రాన్ని దర్శించడానికి వచ్చే భక్తుల్లో చాలామంది అన్ని ఆలయాల్ని దర్శించుకోలేకపోతున్నారు అన్నమాట. సో గిరి ప్రదక్షిణ మార్గంలోనే ఉండే చాలా ప్రశస్తమైన ఆలయాలు దర్శనం చేయకుండా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. సో దానికోసం నేను సపరేట్గా ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. లాస్ట్ టైము దుర్గమ్మ వారి ఆలయం గురించి చేసామన్నమాట. ఈరోజు అంతటికంటే చాలా ప్రశస్తమైనటువంటి ఆలయము గురించి చెప్పుకోబోతున్నాము. ఇది మనకి గిరి ప్రదక్షిణ మార్గంలోనే జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ లోపలికి వెళ్ళి దర్శించుకోవాలన్నమాట. చాలామందికి ఈ ఆలయము అసలు తెలియట్లేదు. నేను ఎప్పుడు దర్శనానికి వెళ్ళినా కూడా గిరి ప్రదక్షిణ మార్గంలో ఫుల్గా జనం ఉంటున్నారు, కానీ ఈ ఆలయానికి నేను ఎప్పుడు దర్శనానికి వెళ్ళినా కూడా జనం ఎవ్వరూ ఉండట్లేదు అక్కడ. కారణం ఏంటంటే చాలామందికి ఈ ఆలయం గురించి తెలియదు అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఏంటంటే కొన్ని ఇంటర్లింక్స్ ఉంటాయన్నమాట. మీరు మధ్యలో స్కిప్ చేసి ఫాస్ట్గా చూడడం వల్ల ఏంటంటే మెయిన్ ఇన్ఫర్మేషన్ కంటెంట్ మిస్ అయిపోతారు. ఒకవేళ కంటెంట్ ఇక్కడ కానీ మిస్ అయ్యారంటే లాస్ట్కి వచ్చేసరికి మీకేం అర్థం కాదు. సో వీడియో లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. మీరు ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతున్నట్లయితే ఈ ఆలయము అరుణాచలంలో the best ఆలయంగా చెప్పవచ్చు అన్నమాట. ఆ ఆలయమే Arunagirinathar ఆలయము. ఈ ఆలయము ఏదైతే ఉందో ఇది మహావిష్ణువు చేత ప్రతిష్ఠించబడి పూజించబడినటువంటి లింగం అన్నమాట. మనకి అరుణాచల క్షేత్రంలో మూడు ప్రధానమైన ఆలయాలు ఉన్నాయి. అందులో మొదటిది ఆది అన్నామలై ఆలయం అన్నమాట. ఇది బ్రహ్మ చేత ప్రతిష్ఠించబడి పూజించినటువంటి శివలింగము. అలాగే ఈ Arunagirinathar ఆలయం అనేది శ్రీ మహావిష్ణువు చేత ప్రతిష్ఠించబడి పూజించినటువంటి శివలింగం అన్నమాట. అలాగే ఈ ప్రధాన ఆలయము అరుణాచలేశ్వర స్వామి ఆలయం ఏదైతే ఉందో ఆలయము స్వామివారు స్వయంగా వెలిసినటువంటి ఆలయం అన్నమాట. మీరు గమనించినట్లయితే మహావిష్ణువు ఎక్కడైతే శివలింగాలకి పూజలు చేస్తుంటారో అలాంటి శివలింగాలన్నీ కూడా ఐశ్వర్య కార్యకాలు అన్నమాట. అలాంటి ఆలయము మన అరుణాచలంలోనే ఉంది, మన గిరి ప్రదక్షిణ మార్గంలోనే ఉంది. గిరి ప్రదక్షిణ మార్గంలోనే జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ లోపలికి వెళ్తే ఈ ఆలయాన్ని దర్శించుకోవచ్చు అన్నమాట. ఇది మనకి స్థల పురాణం ప్రకారం ఈ స్వామివారి పాదాలకు నిదర్శనంగా ఈ ఆలయాన్ని చెప్తారన్నమాట. ఎవరైనా కూడా ముందు శరణు వేడాలంటే ముందు పాదాలని పట్టుకోవాలి. అలాంటి ఆలయాన్ని మనం స్కిప్ చేసి మిగతా ఆలయాలన్నీ దర్శనం చేసుకుంటున్నాము. ముందు స్వామివారి పాదాలు పట్టుకున్న తర్వాతే ఏదైనా కూడా చేయాలి. ఈ ఆలయము చాలా తక్కువసేపే ఓపెన్ చేసి ఉంటారన్నమాట. మార్నింగ్ మీరు సిక్స్కి సెవెన్కి ఆ టైంలో కానీ వెళ్ళినట్లయితే మీరు ఏదన్నా అభిషేక ద్రవ్యాలు తీసుకువెళ్ళినట్లయితే స్వామివారికి అభిషేకం కూడా చేస్తారు. లేదు మీరు పర్సనల్గా చేయించుకోవాలనుకుంటే కూడా మీరు మాట్లాడి చేయించుకోవచ్చు. అలాగే ఈ ఆలయము ఎక్కడుందంటే ప్రధాన ఆలయం ఏదైతే ఉందో రాజద్వారానికి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ముందు ఉంటుందన్నమాట. మీరు గూగుల్ మ్యాప్స్లో కూడా arunagirinathar temple అని టైప్ చేస్తే మీకు డైరెక్ట్గా డైరెక్షన్ చూపిస్తుంది. లేకపోతే మన డిస్క్రిప్షన్లో మీకు లింక్ పిన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి, మీకు డైరెక్ట్గా తీసుకువెళ్తుంది. లేదు చాలా సింపుల్గా వెళ్ళాలంటే ఈ వీడియో లాస్ట్లో నేను దాని యొక్క గైడ్లైన్స్ ఇస్తాను అనమాట, ఏ విధంగా వెళ్ళాలి అనేది వీడియో గైడ్లైన్స్ ఇస్తాను. సో మీరు చాలా సింపుల్గా వెళ్ళి ఆలయాన్ని దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయాన్ని దర్శనం చేయడం వల్ల మొదట కలిగే లాభం ఏంటంటే మనకి మనకి ఆర్థిక సమస్యలు ఏదైతే ఉంటాయో ముందు అది తొలగిపోద్ది అన్నమాట. మనకి లక్ష్మీదేవికి కానీ కుబేరుడికి కానీ ధనాన్ని ఇచ్చే దేవత ఎవరంటే పరమశివుడే. ఆయనకి అరవై నాలుగు మూర్తులలో ఐశ్వర్యేశ్వర భగవాన్, ఐశ్వర్యేశ్వర మూర్తి అని చెప్పేసి ఉంటారన్నమాట. ఆయన్నే ధనాకర్షణ మూర్తి అంటారు, లేదా ధనాకర్షణ భైరవ అంటారన్నమాట. ఈ ఆలయంలో మీరు ప్రత్యేకంగా ఈ స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఈ స్వామివారి యొక్క దర్శనమే అరుదన్నమాట. దీన్ని ధనాకర్షణ భైరవ అంటారు. అంటే మన దగ్గర ఏదైనా కూడా ఆర్థిక సమస్యలు చాలా ఇబ్బందిగా ఉన్నట్లయితే స్వామివారి ముందు కూర్చుని ఈ ధనాకర్షణ అష్టకం అని ఉంటుందన్నమాట. అది మీరు చదివినట్లయితే చాలా సింపుల్గా మీకున్నటువంటి ఒడిదుడుకులు చాలా సింపుల్గా క్లియర్ అయిపోద్ది. అలాంటి సన్నివేశాలు అరుణాచలంలో నేను కొన్ని వేల చూశానన్నమాట. సో మనకి అరుణాచలం మొత్తం మీద ఈ ధనాకర్షణ భైరవ మూర్తులు మూడు ప్రదేశాల్లో ఉంటారు. అందులో చాలా ప్రసన్నమూర్తిగా ఉన్నటువంటి మూర్తి విగ్రహము ఈ ఆలయంలోనే ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకోండి. అందులోనూ ధనాకర్షణ భైరవతో పాటు అమ్మవారు కూడా ఉంటారు. లక్ష్మీదేవి మనకి సిరి సంపదలకు నిలవైనటువంటి తల్లి అన్నమాట. మనకి ఈ మూడు ఆలయాల్లో మీరు చూసినట్లయితే అమ్మవారు లక్ష్మీదేవి వారు ఆలయం యొక్క వెనక భాగాల్లో ఉంటారు. మీరు ఆది అన్నామలై చూసిన, అరుణాచలేశ్వర స్వామి వారి యొక్క మెయిన్ ఆలయం చూసినా, లేదా ఈ arunagirinathar యొక్క మెయిన్ ఆలయం చూసినా కూడా ఈ ఆలయం వెనకాల మనకి ఆలయాలు ఉంటాయి అన్నమాట. మీరు గమనించినట్లయితే ప్రధానంగా అరుణాచలేశ్వర స్వామి వారి ఆలయం వెనకాల శ్రీకృష్ణునికి ఒక ఆలయం ఉంటుందన్నమాట. మీరు అదేవిధంగా ఆది అన్నామలైలో చూసినా కూడా ఉంటుంది, మీరు Arunagirinathar ఆలయంలో చూసినా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇంకా స్పెషల్ ఏంటంటే ఆయన హనుమ, గరుడాల్వార్ ఇలాంటి వాళ్ళతో కూడా కలిసి ఉంటారు అరుణగిరినాథర్తో, Arunagirinathar ఆలయంలో. మీరు గమనించిన గమనించాల్సినటువంటి ఇంకొక విషయం ఏంటంటే మూడు దగ్గరలో కూడా గజలక్ష్మి అమ్మవారు ఉంటారన్నమాట. అంటే రెండు గజాలు ఇలా అమ్మవారికి కలశాలతో అభిషేకం చేస్తున్నట్టు లక్ష్మీ అమ్మవారు ఉంటారు. ఎక్కడైతే ఈ విధంగా కలశాలతో ఏనుగులైతే అభిషేకం చేస్తుంటాయో అమ్మవారిని గజలక్ష్మి అంటారు. అమ్మవారు ఐశ్వర్య కారకం అన్నమాట. మన ఇంట్లో పెట్టుకోవాల్సిన ఫోటో ఫ్రేమ్స్ కూడా అలాంటివే పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి ఈ సిరి సంపదలకి లోటు లేకుండా ఉంటుందన్నమాట. మీరు మూడు ఆలయాల్లో మీరు ఖచ్చితంగా గమనించండి, అమ్మవారు ఒకేలాగా ఉంటారు, గజలక్ష్మి రూపంలో ఉంటారన్నమాట. మనకి అరుణాచల మహత్యంలో సాక్షాత్తుగా స్వామివారు చెప్పారన్నమాట. ఉందు ప్రభాక్షయాద్రినై జ్యోతిస్వరూపుడనై ఉండునచట చందము లోకమునన్ కృపతో చెయ్యన బ్రోచి అనుగ్రహింపగా ఇందు నివసించు సిద్ధుడనెప్పుడు నా హృదయోన వెల్గే పొందెదను సంతతంబుగా భోగ సమన్వితమై ఎరుంగుదుమా. శ్లోకం ఏదైతే ఉందో సాక్షాత్తుగా అరుణాచలేశ్వరుడు గౌతమ మహర్షికి చెప్పిన మాటలు అన్నమాట ఇవి. సప్తర్షుల్లో ఒకరైనటువంటి గౌతమ మహర్షి అరుణాచల గిరి యొక్క దర్శనం కోసం వచ్చినప్పుడు అతనికి సాక్షాత్తుగా బ్రహ్మదేవుడు, విష్ణువుడు, అలాగే అమ్మవారు, గణపతి, స్కందుడు వీళ్ళందరూ కూడా వారి వారి వర్షన్స్లో ఈ అరుణాచల గిరి యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ వస్తారన్నమాట. ఆ తరువాత వీళ్ళందరిది అయిపోయిన తర్వాత సాక్షాత్తుగా స్వామివారే మహర్షుల వారికి కనపడి ఈ గిరి యొక్క గొప్పతనాన్ని స్వామివారే తన నోటితో చెప్తారన్నమాట. ఆ శ్లోకాల్లో ఒక శ్లోకం ఇది. అంటే స్వామి నేను ఏ విధంగా ఈ గిరిలో ఉంటాను అని చెప్పేసి చెప్తారన్నమాట. ఇక్కడ మనకి లాస్ట్లో ఒక శ్లోకం ఉంటుంది. ఈ ఆలయము ఏదైతే ఉందో ఓన్లీ సిద్ధ సాధనలు చేయడానికి మాత్రమే కాదు, భోగానికి కూడా ఈ ఆలయము కేంద్రమని సాక్షాత్తుగా స్వామివారే చెప్పారన్నమాట. అలాంటి ఆలయాల్లో మహత్తరమైనటువంటి ఆలయము Arunagirinathar ఆలయం అన్నమాట. ఈ ఆలయాన్ని మీరు ఖచ్చితంగా దర్శించాలి. ఎందుకంటే మహావిష్ణువు చేత పూజించబడినటువంటి శివలింగం అంటే అది ఆషామాషి శివలింగం అయితే కాదనమాట. ఈ విషయము చాలామందికి తెలియకపోవడం వల్ల ఏంటంటే ఈ ఆలయం ఎప్పుడూ ఖాళీగా ఉంటుంది. మీరు ఈ ఆలయాన్ని చాలా సింపుల్గా కనిపెట్టవచ్చు అన్నమాట. ఎందుకంటే అరుణాచలంలోనే అతిపెద్ద కోనేరు ఉన్నటువంటి ఆలయము ఇదే అన్నమాట. దీన్ని అయ్యంకులారు కొలను అంటారు. మీరు జస్ట్ గూగుల్ మ్యాప్స్లో శాటిలైట్స్లో కూడా ఓపెన్ చేసి చూసారంటే అరుణాచలం ఆలయానికి ముందు ఏదైతే పెద్ద కోనేరు లాగా మీకు కనబడుతుందో ఆ ఎగ్జాక్ట్ ఆ పాయింటే అన్నమాట Arunagirinathar ఆలయము. ఇప్పటికీ అరుణాచలేశ్వర స్వామి వారికి తెప్పోత్సవాలు ఆ కొలంలోనే చేస్తారు. అయ్యంకులార్ కొలను అంటారు అన్నమాట. అరుణాచలంలో ఉన్నటువంటి అరుణాచలం ఆలయం పరిధిలో ఉన్నటువంటి చాలా పెద్ద కొలను, కోనేరు కూడా అది. స్వామివారికి ఇప్పటికీ కొన్ని బ్రహ్మోత్సవాలు, తెప్పోత్సవాలు కూడా అక్కడికే వచ్చే చేస్తారన్నమాట. సో మీరు ఈజీగా ఈ ఆలయాన్ని ఫైండ్ చేయొచ్చు. అలాగే మీకు భగవాన్ రమణ మహర్షుల వారి జీవిత స్టోరీ కానీ మీకు తెలిసినట్లయితే, స్వామివారు అరుణాచలం వచ్చేసిన తర్వాత స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత ఈ కొలంలోకి వెళ్ళి తన దగ్గర మిగిలినటువంటి ఆ చిల్లర డబ్బులన్నీ కూడా ఈ కొలంలో పడేసి తన ఒంటి మీద ఉన్నటువంటి వస్త్రాలను కూడా తీసి ఆ కొలంలో పడేసి వచ్చేస్తారన్నమాట. అంతటి గొప్ప ప్రశస్తమైనటువంటి ఆలయం ఇది. Arunagirinathar ఆలయం అని ఎందుకన్నారంటే, మనకి అరుణాచలం ఆలయంలో చాలా గొప్ప గొప్ప సన్నివేశాలన్నీ కూడా అరుణగిరినాథర్తో ముడిపడి ఉన్నాయన్నమాట. Arunagirinathar గారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గొప్ప భక్తుడని చెప్పొచ్చు. మీకు మన అరుణాచలేశ్వర స్వామి ఆలయం యొక్క తూర్పు రాజగోపురం ఏదైతే ఉందో, శ్రీకృష్ణదేవరాయలు వారి చేత కట్టించబడిన తూర్పు రాజగోపురం ఏదైతే ఉందో, ఆ ఆలయానికి ముందున్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని కంబన్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అంటారన్నమాట. Arunagirinathar గారు గొప్ప వాగ్వేయకారుడు అయిన తర్వాత ఒక కాళీ ఉపాసకుడితో ఒక చిన్న డిబేట్ జరుగుతుంది. నేను పిలిస్తే అమ్మవారు వస్తారు, నువ్వు పిలిస్తే సుబ్రహ్మణ్య స్వామి వస్తారా అని చెప్పేసి ఒక చిన్న డిబేట్ జరిగిందనమాట. ఆ డిబేట్ జరిగిన ప్రదేశమే ఆలయము. ఆ ఆలయంలో స్వామి అయితే Arunagirinathar గారు నేను పిలిస్తే వస్తానని ఏం చెప్పలేదు, కానీ ఆయన యొక్క గొప్పతనాన్ని నిరూపించడానికి స్తంభంలో నుంచి సుబ్రహ్మణ్య స్వామి బయటకు వచ్చారన్నమాట. ఇప్పటికీ మీరు ఆలయం లోపలికి ఇలా ఉద్భవి వచ్చేటప్పుడు మీకు ఒక స్తంభం దగ్గర ఉప్పు పోసి ఉంటుందన్నమాట. ఆ స్తంభం నుంచి ఉద్భవించారు. చాలామందికి ఈ విషయం కూడా తెలియదు. ఈసారి వెళ్ళినప్పుడు ఆ స్తంభాన్ని కూడా స్పర్శించి దర్శనం చేసుకోండి. చాలామంది అక్కడ ఉప్పు అలాగే పూలు పెట్టుంటారు. ఈ పూలు ఉప్పు ఎందుకు వేస్తారంటే అక్కడ ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీని ఇంకా పెంచుతాయి అన్నమాట ఇవి. సో అందుకనేసి తమిళ వాళ్ళు వాళ్ళ సాంప్రదాయం ప్రకారం ఆ పూలు ఉప్పు అవి పోసి పెట్టుంటారు. ఖచ్చితంగా ఆలయంలో కూడా దర్శనం చేసుకోండి. సో మీరు గమనించినట్లయితే ఆలయానికి Arunagirinathar గారి స్పర్శ ఉందన్నమాట. అలాగే మీరు కొంచెం ముందుకు వచ్చిన తర్వాత బల్లాల నంది ఏదైతే ఉందో దాని ముందు ఒక రాజగోపురం ఉంటుంది, దాన్ని బల్లాల రాజగోపురం అంటారు. ఆ రాజగోపురానికి కొంచెం ముందే మనకి ఇంకొక సుబ్రహ్మణ్య స్వామి ఆలయం వస్తుంది, దాన్ని గోపుర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అంటారన్నమాట. ఇక్కడ Arunagirinathar గారు మొదట ఆలయము, ఈ ఆలయానికి మెయిన్గా కనెక్ట్ అయిందే ఈ ఈ గోపురం దగ్గర అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన గొప్ప వేశ్యాలనుడైపోయి అక్కని పీడించేవాడు అన్నమాట. నాకు ధనమివ్వు, పైకి ఇవ్వు, నేను వేశ్యల దగ్గరికి వెళ్ళాలని. ఈ అక్కగారు నాలుగు ఇళ్ళల్లో అలా పనులు చేస్తూ ఆ డబ్బులు తీసుకొచ్చి తనకి ఇచ్చేవారు. కానీ ఇతను ఆ అక్క పడే కష్టం గురించి కూడా ఒక స్పృహ లేకుండా వేశ్యలో నుండి అయిపోయి ఆ విధంగా డబ్బులంతా కూడా ఖర్చు పెట్టేసి ఆవిడని చాలా ఇబ్బంది పెట్టేసేవాడు అన్నమాట. సో ఒకరోజు ఆవిడ ఈ తనకి ఈ జ్ఞానోదయం కల్పించాలి అని చెప్పేసి, నీకు కావాల్సిన శరీరమే కదా, నా శరీరాన్ని వాడుకో అని చెప్పేసి ఒక తనకున్నటువంటి శరీరం పైన ఉన్నటువంటి బట్టలన్నీ తీసి అలా నిలబడతారన్నమాట నగ్నంగా. సో తనకి నేను ఇంత తప్పు చేశానని అప్పుడు ప్రచోదనం కలిగి అరుణాచలంలో ఈ బల్లాల రాజగోపురం ఏదైతే ఉందో ఆ ఆలయం గోపురం నుంచి కిందకు దూకి ఆత్మహత్య చేసుకోబోయాడు అన్నమాట. చేసుకోబోయినప్పుడు సాక్షాత్తుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ కుమారస్వామి తన స్వహస్తాలతో తనని పట్టుకున్నారన్నమాట. ఆ సన్నివేశం జరిగిన ప్రదేశము అది. సో రెండో రెండో ప్రదేశాన్ని కూడా ఆయన యొక్క స్పర్శ ఉందన్నమాట. మూడోది కిలిగోపురం అని ఇంకోటి ఉంది. ఆయన గొప్ప వాగ్వేయకారుడు అయిపోయిన తర్వాత తన శరీరాన్ని కాల్చేస్తే అతను ఆ చిలక రూపంలో వచ్చి ఇప్పటికీ పాడుకుంటూ ఉంటారని మనకి స్థల పురాణం అనమాట. అలా అరుణాచలం ఆలయంలో అరుణగిరినాథులకు సంబంధించిన వృత్తాంతాలు చాలా ఉన్నాయి. అలా గోపుర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము దిగి కింద పడేసిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తన నాలుక మీద కొన్ని బీజాక్షరాలు రాస్తారన్నమాట. అప్పుడు ఆయన గొప్ప వాగ్వేయకారుడు అయిపోతారు. అలా తన వాగ్వేయాన్ని మొత్తాన్ని అక్కడ ధ్యానం చేసుకున్న ప్రదేశం ఈ Arunagirinathar ఆలయం అన్నమాట. సో ఈ సన్నివేశం జరిగిన తర్వాత ఈ Arunagirinathar ఎవరైతే ఉన్నారో వెళ్ళి అక్కడ ఆ ప్రదేశంలో ఉండిపోయారన్నమాట. ఇప్పుడు ఈ Arunagirinathar ఆలయంగా చెప్పుకుంటున్న ఆలయంలో చాలా రోజులు అక్కడే తన సాధనని కొనసాగిస్తూ అక్కడే ఉండిపోయారు. కొంతమంది ఆ భక్తులందరూ కూడా అతన్ని దర్శనార్థమై వెళ్ళడం వల్ల ఏంటంటే ఆలయం కాస్త విష్ణు ఆలయం కాస్త ఆయన పేరు మీద Arunagirinathar ఆలయంగా మారిపోయిందన్నమాట. సో ఇప్పటికీ దాన్ని Arunagirinathar ఆలయంగానే పిలుస్తారు. ఇంతటి గొప్ప ఆలయాన్ని మనం మిస్ చేస్తున్నామంటే మీరు ఆలోచించాలి. మనం ఎంత అంటే అరుణాచలానికి దేనికోసం వస్తున్నాము అన్నది మాత్రం మీరు స్పృహలో పెట్టుకోండి. మనం ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యలతో వస్తున్నట్లయితే the best temple Arunagirinathar temple. మీరు ఎంత సమస్యల్లో ఉండండి, ఒక నలభై రోజులు ఇక్కడ స్వామివారి ముందు కూర్చొని మౌనంగా చూసి వచ్చేయండి చాలు. నలభై రోజు మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతాయి అన్నమాట. ఇలాంటి సన్నివేశాలు నేను వందల్లో కాదు వేలల్లో వినున్నాను. మన సబ్స్క్రైబర్స్ చాలామంది చెప్పున్నారన్నమాట. సో మీకు ఎవరికైనా కూడా ఈ ఇబ్బందులు కానీ ఉంటే ఖచ్చితంగా వచ్చి ఆలయంలో ఉండడానికి ప్రయత్నించండి. పూర్తిగా ఇంకా జీవితం విరక్తి కలిగింది ఆ రేంజ్లో ఉన్న వాళ్ళైతే పూర్తిగా ఒక నలభై రోజులు అరుణాచల క్షేత్రంలోకి వచ్చేయండి. వచ్చేసి ఎక్కడైనా ఒక చిన్న రూము, రెంట్ రూమ్ తీసుకోండి. రోజు Arunagirinathar ఆలయానికి వెళ్ళండి, స్వామివారి ముందు కూర్చోండి, ధనాకర్షణ భైరవుని ముందు కూర్చోండి, ధ్యానం చేయండి. నలభై రోజు మీ సమస్య ఉంటే అది ఖచ్చితంగా ఉండదు.
అంతటి గొప్ప ఆలయం అన్నమాట. మీరు వచ్చి అక్కడ చేయొచ్చు. ఇప్పటికీ ఏంటంటే జనాలు ఎవ్వరూ ఉండరు. ఎంతమంది ఎన్ని వీడియోలు చేసినా కూడా ఆలయం దగ్గరికి నేను ఎప్పుడు దర్శనానికి వెళ్ళినా కూడా ఖాళీగా ఉంటుంది ఆలయము. కనీసం ఒక ముగ్గురు నలుగురు కనబడరు అన్నమాట, అంత ఖాళీగా ఉంటుంది ఆలయం. సో మీరు ఇంతటి గొప్ప ఆలయాన్ని మిస్ చేసి మనం వెళ్ళిపోతున్నాం అంటే చూడండి మీరు. సో ఖచ్చితంగా మీరు దర్శనం చేసుకోండి. ఈ ఆలయం యొక్క లొకేషన్ కూడా నేను పిన్ డ్రాప్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇక్కడ మనకి పూజారులు చెప్పిన విషయం ఏంటంటే, మనకి స్థల పురాణం ప్రకారం ఆది అన్నామలై ఆలయం ఏదైతే ఉందో అది మొదటి ఆలయం అన్నమాట. ఈ అరుణాచల క్షేత్రం మొత్తానికి ఆ మొదటి ఆలయం ఆది అన్నామలై, ఇది రెండవ ఆలయంగా మనకి స్థల పురాణం చెప్తుంది. అక్కడున్నటువంటి పూజారులను అడిగితే ఏంటంటే అదే మొదటి ఆలయంగా చెప్పారన్నమాట. విష్ణు ప్రతిష్ఠిత లింగం ఏదైతే ఉందో అరుణ arunagirinathar ఆలయం ఏదైతే ఉందో అదే మొదటి లింగంగా చెప్పారు. ఆది అన్నామలై రెండవ ఆలయంగా, ఇది మూడవ ఆలయంగా అక్కడ ఉన్నటువంటి పూజారులు చెప్పారన్నమాట. మనకి స్థల పురాణం ప్రకారం అయితే ఆది అన్నామలై ఫస్ట్ ఆలయంగా పరిగణలోకి ఇస్తున్నారు. అయితే ఇక్కడ మనకి గమనించ వాళ్ళు చెప్పిన వర్షన్ ప్రకారం అక్కడ కొన్ని సిచ్యువేషన్స్ కూడా ఆ విధంగానే ఉన్నాయన్నమాట. ఏంటంటే మనకి అరుణాచలంలో ఏ ఆలయం అన్నా గమనించండి, ఉత్తరం దిక్కున అమ్మవారు ఉంటారు, దక్షిణం వైపున దక్షిణామూర్తి ఉంటారు, వెనకాల లింగోద్భవమూర్తి ఉంటారు అన్నమాట. మీరు ప్రధాన ఆలయాన్ని గమనించిన, అలాగే ఆది అన్నామలై ఆలయాన్ని గమనించిన, అలాగే మాతృభూతేశ్వర ఆలయము, రాజరాజేశ్వర ఆలయము, ఇలా గిరి ప్రదక్షిణ మార్గంలో ఏ ఆలయాన్ని దర్శించినా మీరు ఆఖరికి రీసెంట్గా మనం దుర్గమ్మ వారి ఆలయం గురించి చేసాము, ఖడ్గతీర్థం గురించి, ఆలయం కూడా మీరు చెక్ చేసినా కూడా ఈ ప్యాటర్నే సరిగ్గా ఉంటుందన్నమాట. మీరు సరిగ్గా ఈ arunagirinathar ఆలయాన్ని గమనించినట్లయితే దక్షిణం వైపున దక్షిణామూర్తి ఉంటారు, వెనక వైపున లింగోద్భవమూర్తి ఉంటారు, కానీ మీకు ఉత్తరం వైపున బ్రహ్మగారు ఉంటారన్నమాట. ఇక్కడ ఇదే మనం గమనించాల్సిన విషయం. ఇది ఆ విధంగా మనం కానీ చూసుకున్నట్లయితే అదే మొదటి ఆలయంగా పరిగణించవచ్చు. అయితే అరుణాచలగిరి ఎప్పుడు పుట్టింది దాన్ని క్యాలిక్యులేషన్ చేయగలిగినంతటి వాళ్ళమైతే మనం కాదనమాట. సో ఎనీవే ఆ ఆలయం కూడా చాలా ప్రసిద్ధమైనటువంటి ఆలయము. ఆలయాన్ని కూడా దర్శించండి. అక్కడ అమ్మవారు మీకు ఆర్థిక ఇబ్బందులకి the best సొల్యూషన్గా అయితే నేను చెప్తాను. ఎందుకంటే ద లక్ష్మీదేవికి కానీ కుబేరుడికి కానీ ధనం వస్తుందంటే అది శివుడి దగ్గర నుంచే వస్తుంది. అది కూడా ఐశ్వర్యేశ్వర భగవాన్ అని చెప్పేసి చెప్తారన్నమాట. లేదా ధనాకర్షణ భైరవ అంటారు ఆయన్ని. ఆ స్వామివారు అక్కడ ఉన్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. మనకున్న అంటే లక్ష్మీదేవి కూడా సిరి సంపదల్ని అనుగ్రహించగలిగిన దేవత అన్నమాట ఆయన. ఆయన నాలుగు చేతులతో ఉంటారన్నమాట.
మీరు ఇక్కడ కానీ చూసినట్లయితే నాలుగు చేతులతో ఉండరు, మామూలుగా ప్రసన్నమూర్తిగా అభయహస్తంతో ఉంటారన్నమాట. ఆయన నాలుగు చేతులతో ఏం చేస్తారంటే రెండు చేతులతో, ఒక చేత్తో లక్ష్మీదేవికి, ఒక చేత్తో కుబేరునికి ఆ ఐశ్వర్యాన్ని దారిపోస్తూ ఉంటారు. రెండు రెండు చేతులతో ఇలా కిందకి దారిపోస్తూ ఉంటారన్నమాట. అది ఎవరైతే ఆయన పాదాలు పట్టుకుంటారో ఆయనకి ఆ ధన సిరి అంతా కూడా. సో మీరు ఆయన పాదాలు పట్టుకోవడమే మిగిలింది, ఆ సిరి మీకోసం వెయిట్ చేస్తుందన్నమాట. ఖచ్చితంగా ఆలయాన్ని అయితే దర్శనం చేసుకోండి. అమ్మవారు అమ్మవారు కూడా ఉంటారన్నమాట. అక్కడ వెనకాల మీకు శ్రీకృష్ణ భగవాను కూడా ఉంటారు. సో the best ఆలయంగా అయితే నేను చెప్తాను, ఖచ్చితంగా దర్శనం చేసుకోండి అరుణాచల శివ. అలాగే అరుణాచలం గురించి చుట్టుపక్కల ఉన్నటువంటి the best videos అన్నీ కూడా నేను కవర్ చేస్తూ వస్తుంటాను. మన సబ్స్క్రైబర్స్ గమనించాల్సింది ఏంటంటే, నేను చాలా వరకు ధ్యానం చేసుకుంటూ సాధన చేసుకుంటూ ఉంటాను అనమాట. ఎప్పుడన్నా కొంచెం ఖాళీ టైం దొరికినప్పుడు మన ప్రేక్షకులకి ఇది చెప్పాలనిపించినప్పుడు మాత్రమే నేను ఒక వీడియో చేస్తూ ఉంటాను. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీ అందరికీ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాన్ని అరుణాచలంకి వచ్చే వాళ్ళ నలుగురికి షేర్ చేస్తూ ఉండండి. అరుణాచల శివ.
మీరు వీడియో గైడ్లైన్స్ కోసం చూస్తున్నట్లయితే ఈ లాస్ట్ క్లిప్స్ అన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి అన్నమాట. మీరు ఫస్ట్ లింగమైనటువంటి ఇంద్రలింగం దాటి మనం టర్నింగ్ తీసుకునేటప్పుడు అక్కడ మీకు ఒక హోటల్ ఉంటుంది లేదా కూరగాయల మార్కెట్ ఉంటుందన్నమాట. ఆ మార్కెట్కి టర్నింగ్ కాకుండా అక్కడ మీకు ఒక బ్యారికేడ్ వేసి ఉంటారు. ఆ బ్యారికేడ్ నుంచి మీరు కొంచెం ముందుకు కానీ వెళ్ళినట్లయితే అక్కడ మీకు సరిగ్గా ఈ విధంగా ఒక విఘ్నేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుందన్నమాట. ఈ ఆలయం నుంచి మనము లెఫ్ట్ సైడ్గా వెళ్తూ కొంచెం దూరంగానే వెళ్ళగలిగినట్లయితే కరెక్ట్గా ఒక ఫిఫ్టీ మీటర్స్లో మీకు ఈ విధంగా ఒక రామాలయం అయితే ఉంటుంది. శ్రీకృష్ణ రామాలయం అయితే ఉంటుందన్నమాట. ఆ గల్లీకి కొంచెం మీరు కరెక్ట్గా ఒక ఫిఫ్టీ మీటర్స్ ముందుకు కానీ వెళ్ళినట్లయితే అక్కడ నుండి రైట్ తీసుకున్నట్లయితే మీకు ఈ విధంగా ఒక వినాయకుని చిన్న ఆలయము, అలాగే కరెక్ట్గా మీరు ఒక ట్వంటీ టు థర్టీ మీటర్స్ నడిచినట్లయితే మీకు గోడకి ఈ విధంగా రూట్ ఉంటుందన్నమాట, arunagirinathar temple వే అని చెప్పేసి. ఇక్కడ మీకు ఈ ట్రాన్స్ఫార్మర్ ఏదైతే ఉందో దాని వెనకాల కనబడుతున్నటువంటి ఆలయమే అరుణగిరినాథర్ ఆలయం అన్నమాట. మనకి అరుణాచల మహత్యంలో చాలా గొప్పగా వర్ణించినటువంటి ఆలయం ఇది. మీకు ముందు నుంచి చూడడానికి ఆలయము ఈ విధంగా ఉంటుంది.
చిన్న రాజగోపురం అన్నమాట. సో కరెక్ట్గా ఈ ఆలయానికి మీరు గమనించినట్లయితే ముందే మనకి పెద్ద కొలను అరుణాచలంలో ఏదైతే ఉంటుందో దాన్ని అయ్యంకులార్ కొలను అంటారన్నమాట. చాలా పెద్ద కొలను ఉంటుంది, అది మీకు గుడ్డి గుర్తు. అలాగే ఇక్కడ మణిమండపం ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం లోపలికి వెళ్ళినట్లయితే మనకి ఆ ఆలయం ఇంటర్ఫేస్ అంతా ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్లో ఇది దక్షిణామూర్తి స్వామి వారి ఆలయము, దక్షిణం వైపుగా ఉంటుందన్నమాట. మీరు గమనించినట్లయితే వెనకాల లింగోద్భవమూర్తి, అలాగే ఆ టెంపుల్ వెనకాల ఉపాలయాల్లో మీకు శ్రీకృష్ణ ఆలయం అన్నమాట. అలాగే మీరు గమనించినట్లయితే అక్కడ హనుమ, గరుడాళ్వారు కూడా ఉంటారన్నమాట. దాని పక్కనే మీకు గజలక్ష్మి ఆలయము. అలాగే మీరు మళ్ళీ ఇటు సైడ్కి తిరిగినట్లయితే ఇది అమ్మవారి ఆలయం అన్నమాట, ఉన్నామలై అమ్మను. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఇంకో ఉపాలయం ఏంటంటే చండీశ్వరుని ఆలయము. ఈ విధంగా మీరు ఆలయాన్ని మొత్తం కూడా చూడవచ్చు. అలాగే మీరు కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు, ఈయన స్వర్ణాకర్షణ భైరవ అన్నమాట.